ఓం శ్రీ గురుభ్యో నమః. అంగారక గ్రహం, కుజగ్రహము అంటే కొన్ని రోజుల పాటు ఏదైతే మనకి గ్రహం అనేది ఆ రాశిలో ఉన్న రోజుల కంటే ఎక్కువ రోజులు ఉంటే దాన్ని స్తంభన అంటాం. ఆ స్తంభన అనేది ఏంటంటే కుజగ్రహానికి కొన్ని రోజుల పాటు స్తంభన అనేది జరుగుతుంది ఇక్కడ. అంటే కుజస్తంభన జరిగింది. అంటే కుజస్తంభన అంటే మనకి ఆగస్టు 27వ తారీఖు నుండి 2024 అక్టోబర్ 21 తారీఖు వరకు కూడా 55 రోజుల పాటు కుజస్తంభన జరగటం, మళ్ళీ తిరిగి మిథున రాశిలో సంచారం చేసే కుజుడు కర్కాటక రాశిలోకి మళ్ళీ వెళ్ళి అక్టోబర్ 21వ తారీఖు నుంచి జనవరి 22వ తారీఖు వరకు కూడా, జనవరి 22 అంటే 2025 జనవరి 22వ తారీఖు వరకు 92 రోజుల పాటు కర్కాటక రాశిలో కూడా స్తంభన జరిగింది. దాని తర్వాత జనవరి 22వ తారీఖు నుంచి ఏప్రిల్ 3 వరకు మళ్ళీ మిథున రాశిలోకి సంచారం. అంటే ఇక్కడ మిథున రాశిలోంచి కర్కాటక రాశిలోకి రావటం, మళ్ళీ కర్కాటక నుంచి మిథున రాశి రావటం జరుగుతుంది. అంటే ఇక్కడ జనవరి 22వ తారీఖు 2025 సంవత్సరం నుండి ఏప్రిల్ 3వ తారీఖు 2025 వరకు కూడా మిథున రాశిలో 81 రోజుల పాటు సంచారం జరిగింది. మళ్ళీ ఏప్రిల్ 3వ తారీఖు నుంచి ఆగస్టు 27 2025 కర్కాటక రాశిలో మళ్ళీ స్తంభన. అంటే మిథున రాశిలోంచి ఫస్ట్ ఆగస్టు 27 నుంచి అక్టోబర్ 21 వరకు కూడా 55 రోజుల పాటు ఉండటం, మళ్ళీ కర్కాటక రాశిలోకి 92 రోజులు, తర్వాత మళ్ళీ జనవరి 22 నుంచి ఏప్రిల్ 3 వరకు 2025 81 రోజులు ఉండటం. అంటే మళ్ళీ ఏప్రిల్ 3వ తారీఖు 2025 నుంచి ఆగస్టు 27వ తారీఖు వరకు కూడా మళ్ళీ కర్కాటక రాశిలో సంచారం. అంటే మిథునము కర్కాటకం, మిథునము కర్కాటకం. అంటే దాదాపుగా ఈ మిథున రాశిలో సంచారం చేయటం అనేది ఎక్కువ రోజులు జరుగుతుంటుంది. అంటే మిథున రాశిలో సంచారం చేయటం అని అంటే మనకి దాదాపుగా 55 ప్లస్ 81 రోజులు, అంటే దాదాపుగా ఎక్కువ రోజులు మనకు సంచారం చేస్తుంటుంది. సంచారం చేయటం వల్ల ఎలా ఉంటుందంటే 146 రోజుల పాటు మిథున రాశిలో సంచారం చేయటం, అలానే కర్కాటక రాశిలో కూడా ఎక్కువ రోజులు సంచారం చేయటం జరిగింది. దాదాపుగా ఆగస్టు 27 2024 నుంచి ఆగస్టు 27వ తారీఖు 2025 తారీఖు వరకు కూడా దాదాపుగా సంవత్సర కాలం పాటు ఏదైతే కుజస్తంభన అనేది జరిగింది. కుజస్తంభన అంటే ఏంటంటే ఏ గ్రహానికి లేనటువంటి కేవలం కుజుడికి మాత్రం వచ్చే ఒకానొక అవస్థని స్తంభన అంటారు. అంటే ఎప్పుడు కూడా ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేసేటప్పుడు మిగతా గ్రహాలతో కాకుండా కుజుడు ఇక్కడ ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలో స్తంభన జరుగుతుంది. పోయిన సంవత్సరం కూడా ఈ స్తంభన అనేది జరిగింది. అంటే దీనికి ఏమిటంటే బుధ శుక్ర రవి మాసం మాసం మాసార్ధత కుజ అంటారు. గురు ద్వాదశ మాస నేత్ర సన్మానసం శనీశ్వరం అంటారు ఇక్కడ. అంటే ఏ గ్రహము ఏ రాశి యందు ఎంతెంత కాలం ప్రమాణాలు ఉండాలో అంతంత కాలం ఆ రాశిలో ఉండే ఆ గ్రహం అనేది ప్రయాణం చేస్తుంది. అటువంటిది కుజుడికి సంబంధించిన విషయాల్లో 45 రోజుల పాటు కుజుడు ఒక రాశి నుంచి మరో రాశికి ప్రయాణం చేస్తాడు. 45 రోజుల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని కుజస్తంభన అంటారు. అంటే మాసం మాసార్ధత కుజ అంటారు. అంటే నెలన్నర పాటు మరి కుజుడు ఉంటే మామూలుగా ఉన్నట్టు, అంటే 45 రోజుల పాటు. 45 రోజుల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని కుజస్తంభన అని అర్థం. అంటే జన్మరాశిగతే భౌమాయ రాక్షస పీడిత అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో కుజుడుంటే అలాంటి సంఘటన జరుగుతాయని అర్థం. మనకేమిటి అని అంటే చాలా చోట్ల కూడా మనకి కుజుడి గురించి ప్రస్తావన వాల్మీకి రామాయణంలో కూడా చెప్పారు. అంటే వాల్మీకి రామాయణంలో కూడా రోహిణీ నక్షత్రం అన్నీ పీడించేది కుజుడని, కుజుడు రోహిణీ నక్షత్రం గురించి కూడా కొన్ని మాటలు చెప్పబడింది. అందువల్ల ఇక్కడ కుజస్తంభన అనేది చాలా ముఖ్యమైనది. కుజుడు ఏంది? భూ సంబంధమైన కారకుడు, కోర్టు వ్యవహారాలు, రియల్ ఎస్టేటు, అన్నదమ్ములు, అలానే మెడికల్ సంబంధించిన విషయాల్లో కానీ, శారీరక శ్రమ కానీ, మిషనరీ కానీ, అంటే ఇవన్నీ కూడా న్యాయస్థాన సంబంధమైన రక్షభటులు, నేవీ కానీ, అలానే సైన్యం కానీ, అలానే మేస్త్రీ పనులు చేసేవాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, వ్యవసాయ భూములు కానీ, అగ్రికల్చర్ సంబంధించిన విషయాలన్నింటిలో కూడా కుజుడు కారకత్వాన్ని వహిస్తుంటాడు. మరి కుజుడు యొక్క కారకత్వాన్ని వహించేటప్పుడు అత్యంతంగా ఇక్కడ ఎక్కడ పీడించబడతారు అంటే ఇక్కడ ముఖ్యంగా ఏమిటి అని అంటే మనకి ఇంకా ముందుకు వెళితే అక్టోబర్ 19వ తారీఖు నుంచి మనకి 2025 జనవరి 21వ తారీఖు వరకు కూడా కుజుడు నీచస్థానంలో ఉండి కర్కాటక రాశిలో స్తంభించి తన శత్రువైన శనితో దీర్ఘకాలంగా షష్టాష్టక స్థితిలో ఏర్పడుతుంటాడు. అంటే షష్టాష్టక స్థితి కూడా ఉంటుంది. అంటే కర్కాటక రాశిలో ఉన్న కుజుడిని శని చూస్తుంటాడు, పరస్పర వీక్షణ కలుగుతుంది. ఆ వీక్షణ కలిగిన తర్వాత రకరకాల ఉపద్రవాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మరి ఇక్కడ ఏదైతే మనకి కుజుడు యొక్క స్తంభాన్ని బట్టి మనం చూసుకోవాలి. ఎందుకంటే కుజుడు సత్వ భూ ప్రకార రోగ వ్రణ సాహస శస్త్ర అగ్ని సందర్శనోత్పాటన బాతృ కుజ అంటారు. అంటే భూమికి సంబంధించినవి, అన్నదమ్ములకు సంబంధించిన, అగ్నికి సంబంధించినవి, వాహన శస్త్రాలకు సంబంధించినవన్నీ కూడా మనకి కుజుడు తెలుపుతూ ఉంటాడు. అంటే కొంతమందికి అత్యంతంగా లాభపడే రాసులు ఉంటాయి, అత్యంతంగా దారుణంగా పీడించబడే కొన్ని రాసులు ఉన్నాయి, మధ్యంతర రాసులు కూడా ఉన్నాయి. కాబట్టి ఏ రాసుల వాళ్ళకి బాగుందో లేదో మనం చూసుకుందాం. ముఖ్యంగా మిథున కర్కాటక రాసుల వాళ్ళకి కొంత చెడు కాలం అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మీనము, మేషము, వృశ్చికము, ధనస్సు అంటే ఈ 6 రాసుల వాళ్ళకి కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మిథునము, కర్కాటకము, మీనము, మేషం, వృశ్చికం, ధనస్సు వాళ్ళు కొద్ది జాగ్రత్తగా ఉండాలి. మిగతా రాసుల వాళ్ళకి కొన్ని మంచి యోగాలు ఉండే అవకాశం అనేది ఉంటాయి. కుంభరాశి వాళ్ళకి కుజస్తంభన జరగటం వల్ల ఏ విధంగా జరగబోతుంది అంటే చాలా రోజుల పాటు కుజస్తంభన జరుగుతుంది. మిథున రాశిలో కుజుడు స్తంభన జరగటం, కర్కాటక రాశిలో కూడా కుజస్తంభన జరగటం వల్ల ఏ విధంగా జరగబోతుంది అంటే 5, 6వ స్థానంలో కర్కాటక రాశిలో కుజస్తంభన జరగటం వల్ల కొన్ని రోజుల పాటు, అంటే ఎన్ని రోజుల పాటు, అక్టోబర్ 21 నుంచి జనవరి వరకు, అంటే దాదాపుగా జనవరి నెల వరకు కూడా, అంటే జనవరి 22వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలో 92 రోజుల పాటు కుజస్తంభన జరుగుతుంది కర్కాటక రాశిలో. మళ్ళీ తిరిగి అదే 2025 సంవత్సరం ఏప్రిల్ 3 నుంచి ఆగస్టు 27 వరకు కూడా 81 రోజుల పాటు జరుగుతుంది. ఇన్ని రోజుల పాటు కూడా మనకు 6వ స్థానంలో ఏదైతే కుజుడి యొక్క ప్రభావం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు అనుకూలంగా ఉండటం, భూములు కొనటం, ఇల్లు కొనుగోలు చేయటం, వ్యవసాయపరంగా అనుకూలంగా ఉండటం, రుణ బాధలు తగ్గటం, మొండి బాకీలు వసూలు కావటం, బ్యాంకుల నుంచి కూడా మనకి లోన్లు రావటం, శత్రులు కొంతమంది మిత్రులుగా మారటం, సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోవటం, అనేక మార్గాల్లో ఆదాయం బాగా పెరగటం, పశువులు వల్ల లాభం కలగటం, అలానే రక్షణ శాఖ వాళ్ళకు కానీ న్యాయవాదులకు కానీ వాళ్ళకు ప్రమోషన్లు రావటం, స్త్రీ లాభము, వాహనాలు కొనుగోలు చేయటం, నూతన వాహనాలు, ఎలక్ట్రానిక్ గూడ్స్ కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, ప్రభుత్వం యొక్క రుణాలు తీర్చగలగటం, పాత బాకీలన్నీ కూడా కొన్ని ఏదైతే మనం మొండి బాకీలు అనుకుంటాం అలాంటివన్నీ కూడా వసూలు కావటం, ధార్మిక కార్యక్రమాలు, అలానే కొన్ని స్టోర్సు, నూతన వ్యాపారాలు, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి రావటం, గృహ వస్తు లాభాలు కలగటం, శత్రువులు కూడా జయించబడటం, కోర్టు సంబంధించిన సమస్యలు అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, కెమికల్ కంపెనీ వాళ్ళకి బాగుండటం ఒకటి, రోగాలు అనేవి కొంత కుదుటపడటం, అన్నదమ్ములకు ఏదైతే కోర్టు సమస్యలు పంచాయతీలు ఉన్నాయో అవన్నీ కూడా కోర్టు ద్వారా పరిష్కారం జరిగి ఎవరి ధనం వాళ్ళకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే కొంత నమ్మిన వారి వల్ల కొంత భయం జరుగుతున్నా కొద్దిగా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలానే 5వ స్థానంలో మరి కుజుడి యొక్క సంచారం ఎప్పుడు ఉంటుంది?
2024 ఆగస్టు 27 నుంచి అక్టోబర్ 21 వరకు, అలా 2025 ఏప్రిల్ 3 నుంచి ఆగస్టు 27 వరకు ఉంటుంది. 2025లో ఏదైతే ఆ మిథున రాశిలో ఉంటే, మిథున రాశిలో ఉండటం వల్ల, మిథున రాశిలో ఎప్పుడు ఉంటాడు అంటే మళ్ళీ రిపీట్గా చెప్తున్నాను, ఆగస్టు 27 నుంచి అక్టోబర్ 21 2024. 2025లో మిథునంలో ఎప్పుడు ఉంటాడంటే జనవరి 22 నుంచి ఏప్రిల్ 3 వరకు ఉంటాడు. 5వ స్థానంలో ఉంటే ఆ సమయంలో శరీరం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సంతతి వల్ల సమస్యలు రాకుండా కొంత కాపాడుకోవాలి. అంటే సంతానం డెవలప్మెంట్ చెందుతున్నారు, డెవలప్మెంట్ చెందట్లేదని ఆందోళన జరుగుతుంటుంది. డెవలప్మెంట్ చెందుతున్నారంటే ఆందోళన ఉండదు, కానీ డెవలప్మెంట్ చెందట్లేదంటే ఆందోళన ఉంటుంది. సంతాన సమస్యలు, సంతానం లేని వారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు, పరస్త్రీల వల్ల కొంత అవమానాలు, పరపురుషుల వల్ల కూడా అవమానాలు, బంధువుల రీత్యా కొన్ని బాధలు, ఇనుములో యంత్రాల్లో పనిముట్లలో ఉండేవాళ్ళు గాయాలు, కాలాతీత భోజనం, సమయానికి భోజనం చేయకపోవటం, నిద్ర అనేది కరెక్ట్గా ఉండటం, దూషణ భూషణలతో ఉండటం, సమయస్ఫూర్తి అనేది చాలా అవసరం. నేను చెప్పిన పరిహారాలు మీరు ముందు చేసుకోండి. చేసుకోవడం వల్ల మీ మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంగారకుడి యొక్క ప్రభావం అనేది మనకు ఉండకుండా ఉండాలంటే తప్పకుండా అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే కందులు, ఎర్రని వస్త్రము, ఎర్రని పూలు, ఎర్రని పదార్థాలు మంగళవారం రోజున ఉదయం పూట కుజహోరలో ఉంటుంది. కుజహోర అనేది ఉంటుంది. ఆ కుజహోరలో మనం ఇవన్నీ కూడా దానం చేయాలి. దానం చేయటంతో పాటు తప్పకుండా కొన్ని అనుసరించాల్సిన విషయాలన్నీ ఉన్నాయి. మంగళవారం రోజున ఈ కుజస్తంభన ఎంత కాలం అయితే ఉంటుందో మంగళవారం రోజున ఉపవాసం చేసి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. ఆరాధనతో పాటు ఏదన్నా సరే సుబ్రహ్మణ్య స్వామి యొక్క క్షేత్రాన్ని దర్శనం చేయటం ఒకటి. వివాహం కాని వాళ్ళు ముఖ్యంగా శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణం చేయటం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటం, కందులతో చేసిన ఏదైతే వంటకాలన్నీ కూడా ఏదన్నా సరే తయారు చేసి దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచాలని ఆ దేవాలయంలో ప్రధాన అర్చకులకు చెప్పటం. అంటే ఇవన్నీ కూడా. అలానే మంగళవారం రోజున ఏదైతే మనకి రాహుకాలంలో దీపం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల ఏంటంటే మన కుజుడి యొక్క దోషం పోయే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తిస్తంచ మంగళం ప్రణమామ్యం అని చక్కగా ఈ మంత్రాన్ని చదవండి. మంత్రాన్ని చదవటం వల్ల కూడా మనం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికి కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.